Hello everyone, welcome to our channel JYOSUDHA couples. ఈరోజైతే మన ఛానల్లో నేను ఒక హెల్తీ రెసిపీ అయితే చూపించాలనుకుంటున్నాను. అవేనండి లడ్డూలు. లడ్డూలో హెల్తీ ఏముందని అనుకుంటున్నారా? ఇవి మాత్రం మామూలు లడ్డూలు అస్సలు కాదు, డ్రై ఫ్రూట్స్తో చేసిన అవిసె లడ్డూలు అనమాట. పేరులోనే కనిపిస్తుంది కదా ఎంత హెల్తీ ఉందో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో లడ్డూలు అయితే. రోజుకు ఈ laddu ఒకటి తిన్నా కూడా రుచితో పాటు ఆరోగ్యం కూడా మీ సొంతం అవుతుందన్నమాట. ఈ లడ్డూలు వచ్చేసి 10 ఇంగ్రీడియంట్స్తో కలిపి చేసిన లడ్డూస్ అనమాట. ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు నెక్స్ట్ చూసేద్దాము. డ్రై ఫ్రూట్స్తో కలిసిన అవిసె లడ్డూలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు మొత్తం డ్రై ఫ్రూట్స్ కావాలి. పిస్తా పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్షలు, వైట్ ద్రాక్ష అండ్ బ్లాక్, తర్వాతకి వాల్నట్స్ కూడా కావాలి. నెక్స్ట్ ఖర్జూరం. ఖర్జూరంలో మనకు కావాల్సిన vitamins, minerals, fibre, calcium, potassium, magnesium వంటి చాలా పోషకాలు అయితే లభిస్తాయి. ఇంకా బెల్లములో గ్యాసు, ఉబ్బరము, జీర్ణక్రియ వంటి ఎన్నో వ్యాధి నిరోధక శక్తులు అయితే ఉంటాయి. ఇంకా దగ్గు, జలుబు, రొంప లాంటివి కూడా తగ్గిపోతాయి బెల్లం వలన. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు. బాదం పప్పులో మనకు ఆరోగ్యకరమైన కొవ్వు, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు మనకు లభిస్తాయి కాబట్టి బాదం కూడా తీసుకున్నాను. అన్ని డ్రై ఫ్రూట్స్ వచ్చేసి నేను సన్నగా అయితే కట్ చేసి తీసుకున్నాను. ఎందుకంటే మనం లడ్డూలు చేసుకుంటాం కాబట్టి laddu చేసుకోవాలంటే చిన్న సైజులో అయితే ఉండాలి కాబట్టి ఇలా పీసెస్లా అయితే కట్ చేసి తీసుకున్నా. ఇవే కాకుండా నెక్స్ట్ గీ అయితే తీసుకున్నాను. నెయ్యి వచ్చేసి నేను GRB నెయ్యి తీసుకున్నా, 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఎందుకంటే నేను నెయ్యి ఎక్కువ యూజ్ చేయను. ఒకవేళ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా తీసుకోవచ్చు. తర్వాత తేనె కూడా తీసుకున్నాను. తేనె వచ్చేసి నేను చిన్న బాటిల్ అయితే తీసుకున్నాను, మరి పెద్ద బాటిల్ అయితే తీసుకోలేదు. ఇది కూడా మనకి హెల్త్కి చాలా మంచిది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది తేనె అనేది, కాబట్టి తేనె కూడా తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవిసెలు. అవిసెల్ని ఫ్లాక్స్ సీడ్స్ అని కూడా అంటారు. అవిసె గింజలు మనకు కావాల్సిన ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్లు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ అవిసెలు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ బీపీ, షుగరు ఇలాంటి ఏదైనా అనారోగ్య ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి కాబట్టి ఇవి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకున్నాము అన్నీ. సో నెక్స్ట్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనే ప్రాసెస్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే మనం డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి, అది కూడా నెయ్యిలో. కాబట్టి ఫస్ట్ అయితే నేను స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాతకి కాస్తంత హీట్ అయిన తర్వాతకి ఇందులో అయితే నేను నెయ్యి వేస్తాను. నెయ్యి వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసేసుకుందాము. ఎలాగో ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను కదా, కాస్తంత హీట్ అయిన తర్వాతకి మనం తీసుకున్న నెయ్యి ఉంది కదా, నెయ్యి అయితే అందులో వేసుకోవాలి. నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను. ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కూడా నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో నేనైతే 2 ప్యాకెట్స్ నెయ్యి అయితే వేసుకున్నాను.
ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే ఆ నెయ్యిలో వేసేయాలి మొత్తము. ఫస్ట్ అయితే అన్నీ చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో ఈ హెల్దీ డ్రై ఫ్రూట్స్ని అయితే ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. వేడైపోయింది, ఒకదాని తర్వాత ఒకటి, అది కూడా మంట చాలా లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాతకి డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోండి. ఎందుకంటే మంట పెద్దగా పెట్టుకుంటేనేమో అన్నీ వేసేసరికి ఫస్ట్ వేసినవి మాడిపోతాయి కాబట్టి, సో మంట అనేది చాలా లో ఫ్లేమ్లో అయితే ఉండాలి. ఇప్పుడు అన్ని డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాతకి ఒకసారి బాగా కలిసేటట్టుగా గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఈ సిచ్యువేషన్లో మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది, మరి హైలో కాకుండా. ఇప్పుడు నెక్స్ట్ ఇవి వచ్చేసి ఎండు ద్రాక్షలు అనమాట. ఇవి ఫస్ట్ అయితే వేయకూడదు, ఎందుకంటే తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి మాడిపోతాయి, అందుకని చెప్పేసి లాస్ట్లోనే వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాతకి కాసంత మంట మీడియంలో పెట్టేసుకొని మొత్తం కలిసేటట్లు అయితే గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. మనం లాస్ట్ వరకు గరిటెతో కలుపుతూనే ఉండాలి, అలా అయితేనే ఈక్వల్గా అన్నీ ఫ్రై అవుతాయి, లేకపోతే ఒకటి ఫ్రై అవుతుంది ఒకటి అవ్వదన్నమాట. సో ఇలా అయితే బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిసిపోయి ఆ తర్వాతకి మనం ఖర్జూరాన్ని అయితే వేసుకుందాము. ఖర్జూర లోపల ఏమైనా పిచ్చలు ఉంటే మాత్రం తీసేసుకోవాలి, అలాగే వేసుకోకూడదు. తర్వాతకి ఖర్జూరాన్ని చేతితోటి స్మాష్ చేస్తూ ఇలా అక్కడక్కడే వేసుకోవాలి, ఎందుకంటే కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి ఒకటే చోట పడితే ముద్దలాగా అలాగే ఉండిపోతాయి. చేతితో ఒత్తుకొని ఇలా అయితే వేసుకోవాలి, అప్పుడే అన్నిట్లో కలిసిపోతుంది. అలా వేసుకున్న తర్వాతకి గరిటతో కాస్తంత కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. బెల్లంని దంచి వేసుకోకూడదు, అలాగే గట్టిగా వేసుకోకూడదు అనమాట. నేనైతే తురుముకున్నాను బెల్లాన్ని, సో మీరు కూడా ఇలా తురుముకొని వేసుకోవాలి. అక్కడక్కడ అయితే చల్లుకున్నట్లయితే మనకి ఈక్వల్గా డ్రై ఫ్రూట్స్లో అన్నిట్లో అయితే కలిసిపోతుంది, ఒకటే చోట వేసుకోకుండా. ఇప్పుడు బెల్లం వేసుకున్న తర్వాతకి మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. బెల్లంలో నీరు అనేది ఊరుతుంది కాబట్టి మనకి లడ్డూలు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా ఏమి పాలు కానీ ఇంకా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక నీరు ఊరినప్పటికీ ఇదంతా గట్టిగా అయిపోయి ఒక ముద్దలాగా అయితే తయారవుతుంది.
చూడండి, ఇలా అయితే అయ్యింది కదా. ఆల్రెడీ ముద్దలాగైతే తయారై బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు మంటనైతే ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మంటని ఆఫ్ చేసుకొని కడాయిని పక్కకైతే తీసుకోవాలి. ఇది వచ్చేసి చాలా వేడిగా ఉంటుంది. చల్లారాలంటే కాస్త వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే చల్లారుతుంది. చూడండి, ఇప్పుడైతే తీసేసుకున్నాం కదా. చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇంత వేడిగా ఉన్నప్పుడు అసలు ముద్దలు చేసుకోకూడదు. ఇంకొకటి, ఇందులోకైతే మనం flax సీడ్స్ అయితే ఇంకా యాడ్ చేయలేదు. ఇప్పుడైతే flax సీడ్స్ వేస్తున్నాను. వీటిని పచ్చి వేసుకున్నా పర్వాలేదు, అందుకని చెప్పేసి నేనేమి నెయ్యిలో వేయలేదు. సో ఇప్పుడైతే మనం ఫ్లాక్స్ సీడ్స్ని కూడా యాడ్ చేసేసుకుందాము. నేను ఒక ప్యాకెట్ flax సీడ్స్ అయితే తీసుకున్నాను. ఇది డీమార్ట్లో అయితే తీసుకున్నాను నేను. ఎందుకంటే కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది flax సీడ్స్, ఎందుకంటే హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఉత్తే తినాలంటే తినలేం కాబట్టి ఇలా లడ్డూలాగా చేసుకొని తిన్నట్లయితే పిల్లలైనా పెద్దలైనా కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. flax సీడ్స్ వేసుకున్న తర్వాతకి స్పూన్తో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే చేతితో అయితే కలపలేము, చాలా వేడిగా ఉంటుంది. ఆ తర్వాతకి మనం తీసుకున్న తేనెను కూడా అందులో వేసుకోవాలి. తేనె కూడా నేను చిన్న బాటిలే తీసుకున్నాను. తేనె వల్ల కూడా మనకు చాలా అంటే చాలా యూసేజ్ అయితే ఉన్నాయి. చూడండి, ఇప్పుడు తేనె వేసిన తర్వాతకి నేను చేతితోనైతే మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకుంటున్నా. ఎందుకంటే కాస్తంత చల్లారింది. ఇలా చేతితో ఒక్కసారి కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా అన్నీ కలిసిపోతాయి. చూసారు కదండి, అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే అయిపోయాయి. మొత్తం 10 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఈ లడ్డూలు అయితే చేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్కటి మనకి ఆరోగ్యానికి సంబంధించిందే కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ కలిసిపోయాయి. ఇంకా ఖర్జూరము, బెల్లము అన్నీ కూడా పర్ఫెక్ట్గా కలిసిపోయాయి కాబట్టి ముద్దలు కట్టుకోవడానికి ఈజీగా వస్తుంది. ఒకవేళ చేతికి అత్తుకున్నట్లయితే కాసంత నెయ్యి చేయికి అప్లై చేసుకొని లడ్డూలు చేసుకుంటే కూడా బాగా వస్తుంది. నాకైతే చేతికైతే ఏం అతుక్కోలేదు, నేను మామూలుగానే చేసేస్తున్నాను. లడ్డూలు మరీ పెద్దగాను మరీ చిన్నగాను కాకుండా మీడియం సైజులో చేసుకుంటే ఒక లడ్డూని పర్ఫెక్ట్గా అయితే తినగలుగుతాం అనమాట. పిల్లలైనా పెద్దలైనా. పెద్దగా చేసుకుంటే తినలేం కాబట్టి ఇలా మీడియం సైజులో అయితే లడ్డూలను అయితే చేసి పెట్టుకోండి. చూడండి, డ్రై ఫ్రూట్స్తో చేసిన అవిసె లడ్డూలు ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉన్నాయో. టేస్ట్లో మాత్రం ఏమాత్రం తక్కువ అవ్వదు. అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్ అయితే సరిపోయాయి. చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్తో చేసిన అవిసె లడ్డూలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, అంత హెల్తీకి కూడా మంచివన్నమాట. ఎందుకంటే ఇందులో 10 ఇంగ్రీడియంట్స్ కలిపి ఈ లడ్డూలు అయితే చేశాను. డైలీ ఒక laddu తిన్నా కూడా రుచితో పాటు ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడి తినే healthy food అనమాట. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏది ఎక్కువ అవ్వలేదు, ఏది తక్కువ అవ్వలేదు. ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకైతే కన్ఫర్మ్గా కామెంట్ అయితే పెట్టండి. అండ్ నెక్స్ట్ కూడా ఇంకా చాలా హెల్తీ ఫుడ్స్ అయితే చేస్తున్నాను నేను. సో ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇంకా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.